హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఒక మినీ వ్లాగ్తో అయితే నేను మీ ముందుకు వచ్చానమాట. ఏంటంటే ఆ వ్లాగ్ వచ్చేసి మేమైతే మా ఫీల్డ్లో పత్తి చేను వేసాము కదా, అదైతే ఇప్పుడు చాలా పెద్దగా అయిపోయింది. ఇంకా పత్తి తీసే టైం కూడా వచ్చిందనమాట. ఎప్పుడైనా సరే మేము పత్తి గింజలు వేసేటప్పుడు అయినా తీసేటప్పుడు అయినా మా పిల్లలతోనే స్టార్ట్ చేయిస్తామన్నమాట. సో అలాగని చెప్పి మా పిల్లలతో ఫస్ట్ పత్తి తీయించాలని చెప్పి మేమైతే ఫీల్డ్కి అయితే వచ్చాము. ఇది ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఎయిట్ ఓ క్లాక్ అనమాట టైం వచ్చేసి. ఇంకా మా హస్బెండ్ అయితే అమ్మవారు ఉంది కదా మాకు చెట్టు కింద, అక్కడైతే శుభ్రం చేస్తున్నాడు అనమాట. శుభ్రం చేసేసి ఇంకా అమ్మవారికి పూజించేసి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి పత్తి అయితే తీస్తారు. ఎప్పుడైనా సరే పాలు పొంగిచ్చేదనమాట. ఇంకా ఈసారి అయితే కుదరలేదు పాలు పొంగియడానికి, ఇంకా అంత టైం కూడా లేదు, పత్తి పగిలింది, ఇంకా మంచి రోజులు కూడా లేవని చెప్పి సడన్గా అనుకోకుండా అయితే మేము వచ్చి పత్తి అయితే తీయించాము మా పిల్లలతో. ఫస్ట్ చిన్న పాప పుట్టక ముందు నుంచి అయినా పెద్ద ఆమెతో తీయించేది, ఇంకా అట్లా అలవాటు అయిపోయింది అనమాట మాకు పిల్లలతోనే ఏ పనైనా స్టార్ట్ చేయడం. మా మా ఇంటి మహాలక్ష్ములు కదా, అలాగని చెప్పి మేమైతే అట్లా స్టార్ట్ చేసినాం అనమాట. మీరు కూడా ఇలాగే మీకు ఆడపిల్లలు ఉంటే ఇలాగే చేస్తారా? నాకైతే కామెంట్ చేయండి. చాలా అదృష్టం అనమాట అట్లా ఆడపిల్లలు ఉండడము, ఏదైనా పని చేసేటప్పుడు వాళ్ళతో స్టార్ట్ చేయించడము. ఇంకా పిల్లలైతే పత్తి తీసి వాళ్ళ డాడీకి అయితే ఇచ్చేసారనమాట. ఇంకా పత్తితో ఏం చేస్తారంటే అమ్మవారి ముందు దీపం పెడతారనమాట. దీపం పెట్టి ఇంకా కొబ్బరికాయ కొట్టేసి మనం వేరే వాళ్ళకైతే పత్తి ఏరు ఏరుకోవడానికి అయితే ఇచ్చేయచ్చు అనమాట. మీ సైడ్ కూడా ఇలాగే చేస్తారా? చేసి ఉంటే నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching, bye. ఇదనమాట వ్లాగ్ వచ్చేసి. ఇంకా కొత్తగా చూసే వాళ్ళంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.